అరే
అరే ఇప్పుడు అరే ఇప్పుడు
అరే
నీకెంత
అరే ఊరుకో
రావద్దంటే ఎల్లురా బాబు, అరే
నీకెంత
అరే ఊరుకో
రావద్దంటే ఎల్లురా బాబు, రావద్దంటే ఇది రావద్దంటే రావద్దంటే ఇది రావద్దంటే
రావద్దు, రావటం లేదు, రావద్దు, రావద్దు, రావటం లేదు, రావద్దు.
అరే అరే
అరే పాలు బాగా ఇచ్చేదంతా మాకు తెలుసురా. అరే పాలు బాగా ఇచ్చేదంతా మాకు తెలుసురా. నీకెందుకురా అవన్నీ నీకెందుకురా? నీకెందుకురా అవన్నీ నీకెందుకురా?
కొంచెం ఉమ్ముయే, కొంచెం ఉమ్ముయే.
నేను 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 రావద్దంటున్నా.
చెప్పేది చదువుతున్నా మళ్ళీ, చెప్పేది చదువుతున్నా మళ్ళీ.
ఏంద్రా రావద్దంటున్నా? ఏంద్రా
ఉంటాయి మొత్తం మనవి.
నీకెందుకు ఏంటా నీకెందుకు?
నాకెందుకు కాదు బాబాయ్, మీ బరిగొడ్లు పాలు బాగా అని చెప్పేసి ఆగు పూజారి కాడికి వెళ్ళి మీ బరిగొడ్లు బాగా పాలు అని చెప్పేసి నిమ్మకాయతో ఆయన పూజ చేసి ఇచ్చాడు.
అరే అరే ఏ
దాని చుట్టూ దిష్టి తీస్తే నువ్వు ఉమ్మూసావనుకో, మీ బరిగొడ్లు ఏమన్నా అటు దిష్టి తీస్తా నేను.
అటు మీ చుట్టూరు మేము తిడతామనా? మాకు చేతబడి చేసా?
మా చుట్టూ చేతపడి కాదు, ఏ మీ బరిగొడ్లు పాలు బాగా ఇవ్వాలిగా.
అరే ఈ చేతబడి అయితే ఏంద్ర ఇదే? ఈ నిమ్మకాయలు ఏంద్రా? నిమ్మకాయలు ఏంది? అరే పాలు బాగా ఇచ్చే సంగతి మాకు తెలుసురా. అరే పాలు బాగా ఇచ్చే సంగతి మాకు తెలుసురా. మాకు తెలుసు.
రెండు వేల రూపాయలు ఆయనకి ఇస్తే పూజారి గారు పూజ చేస్తే ఎత్తుకొచ్చా నీకు.
అరే అరే ఎవరు
అరే ఒక బరి పాతిక లీటర్లు ఇస్తుంది అంటే నీకు ఏంది నువ్వు?
అరే ఒక బరి పాతిక లీటర్లు ఇచ్చేదేంద్రా? ఆ బరిగొడ్డు మాకు ఇద్దరు పాతిక లీటర్లు నువ్వు పిండుకో, కొనుక్కొచ్చుకో.
నువ్వు ఎన్ని కాదు మీ బరిగొడ్లు ఏమన్నా చెబుతున్నా
అరే మా బరిగొడ్లు ఎంత ఏం పని నీకు?
ఉమ్ము ఆయన ముందు నీ మీద నువ్వు ఎన్నో చోట్ల ఉమ్ముతావుగా.
అరే ఏంద్రా ఉమ్మి నేను ఉమ్మేసా. అరే మాకేదో చేతబడి చేసి చేతబడి
ఎత్తుయాలంట, ఎత్తుయాలి
పాలు బాగా ఇస్తాయి.
చేశాడు వీడు. అరే నువ్వు చేతబడి చేసావు, నువ్వు
బాబు, ఇవ్వని ఎత్తాయి మాకు
చేతబడి కాదు బాబాయ్, చేతబడి కాదు.
చేతబడి లేత ఏంద్ర ఇదే?
ఇలా మరి
అరే నిమ్మకాయ ఏంద్రా? నిమ్మకాయ ఏంద్రా? అరే ఇదేంద్రా నిమ్మకాయ?
నువ్వు సరే నువ్వు ఉమ్ము సరే చెబుతా.
అరే నేను అరే ఎవరు ఇచ్చేదా?
పాలు అయిపోతే అప్పుడు అడుగు. పాలు బర్రెలు పాలు ఎక్కువ ఇస్తాయి.
ఎవరు నువ్వు?
ఎన్ని లీటర్లు ఇస్తాయి మీ బర్రెలు పాలు?
అరే అవన్నీ ఇస్తే నీకెందుకురా?
రోజుకి ఎన్ని ఇస్తాయి?
నీకెందుకురా అవన్నీ ఇస్తే నీకెందుకురా? నీకెందుకురా అవన్నీ ఇస్తే నీకెందుకురా?
లీటర్ కంటే ఎక్కువ అయ్యి.
ఎవలే నా ఐదు లీటర్లు ఇస్తావు ఒకటి, నా నీకెందుకురా?
అర్థమైందా? ఐదు ఇస్తాయి కదా, ఇప్పుడు ఇరవై లీటర్లు ఇస్తాయి.
నీకు ఏ అదేదో చేతబడి చేసుకొచ్చి మమ్మల్ని.
ఇరవై లీటర్లు అయిపోతే అప్పుడు నన్ను చేతబడి కాదు, పూజ పూజ చేసాడు.
అరే పూజ పూజ చేశారో నువ్వు చేసావో చేతబడి చేసుకొచ్చి మమ్మల్ని
నువ్వు ఉమ్ముయా కొంచెం ఏమైంది?
ఉమ్మితే నీ ఇంటి నీ ఇంటి చుట్టూరు నీ చుట్టూరు తిప్పుకుందామంటారు. మా చేతబడి చేసి నువ్వు. అరే నా మరి చేతబడి చేసి ఆ చేతబడి అయితే
నువ్వా చేతపడే? చేతపడి అయితే కుంకాలు బొంకాలు ఉంటాయి, ఎడేముండాయి?
అది పశువు అది ఉందిగా, చిన్న ఉందిగా,
అరే కుంకుమ లేకుండా నిమ్మకాయ పంపించాడు కదా నిమ్మకాయ.
సొన్నం సొన్నంతో చేతబడి చేస్తాడు
అరే నిమ్మకాయ పంపించాడు మరి ఏంద్ర చేతబడి కాక ఏంద్ర ఇదే నిమ్మకాయ?
చేస్తారు.
నిమ్మకాయతో పూజ చేశాడు బాబాయ్.
అరే పూజ చేసా పూజ చేశాడో లేకపోతే చేతబడి చేశాడో
నువ్వు పాలు ఇవ్వాలొద్దు, మీ బర్రెలు ఎక్కువ
ఎత్తాయి మరి, ఎత్తాయి
ఇవన్నీ
పాలు ఇవ్వాలొద్దా?
ఎత్తాయి అన్న.
అరే నువ్వు ఇవన్నీ ఎందుకు నీకు? నీకెందుకు మా దగ్గరికి ఎందుకు వస్తావు అసలు?
నువ్వు ఉమ్ము కొంచెం ఉమ్ముయే, కొంచెం ఉమ్ముయే.
నేను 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 నేను
ఉయ్యాలని ఉందా?
ఈ భూమి
నేను నేను నేను
ఉయ్యాలని ఉందా? ఉయ్యాలని ఉంది.
ఇప్పుడు ఈ ఉమ్మి ఏమన్నా బంగారం లేకపోతే భాగ్యమా?
నీ చుట్టూ తిప్పుకుంటానికి అది వస్తున్నా ఉంటారు నువ్వు. ఏంటంటే మా చేతబడి చేసా.
అరే బర్రెగొడ్లు పాలు ఎత్తాయని చెబుతావు, నువ్వు కష్టపడుతుగో కాదు.
అరే మా బరి అరే మా బరిగుడితే నీకేం పని?
పొద్దు నుంచి పొద్దు
నీకేం పని? నీకేం పని మా బరిగుడితో?
పొద్దు నుంచి అంత కష్టపడి తిరుగుతున్నావా?
ఏంది తిరిగితే
రెండు లీటర్లు పాలు ఏం సరిపోతాయి మీకు?
మాకు ఐదు ఇస్తా చాలు, మాకు ఇచ్చిన వరకు చాలు.
ఆ పూజారి మహిమ ఎంతో తెలుసా నీకా?
ఆడు పూజారి ఎవరు? దొంగ పూజారి నువ్వు, దొంగ పూజారి రా నువ్వు.
అయ్యో ఇవన్నీ కాదు కానీ బరిగొడ్లు కానీ పూజ.
అరే ఆడక మా బరిగొడ్డు కడుకుతావు, వాడ యాడక మా బరి కొడతావు, వాడ యాడక మా బరి కొడతావు.
అరే అరే ఆగు
రావద్దు నువ్వు, నువ్వు రావద్దు. ఏదో చేతబడి చేసుకొచ్చి నువ్వు మా బరిగొడ్డు
సరే, పాలు చేతపడి కదా, రేపు పొద్దున పాలు అయిపోతుంది నన్ను అడుగు వచ్చి నన్ను అడుగు.
నిన్ను అడగమంట అసలు నువ్వు వద్దు, నువ్వు రావద్దు, మా బరిగొడ్డు కాడికి రావద్దు.
నిమ్మకాయకి ఏమైంది?
అరే రావద్దు అంట మళ్ళీ నిమ్మకాయకి ఏమవుద్దు అంట. నువ్వు ఏ చేతబడి చేసుకొచ్చావో ఏ నిమ్మకాయలు తెచ్చావో.
సరే నువ్వు ఉయ్యి ఉయ్యి చెప్పేది నువ్వు నువ్వు ఉయ్యవా?
నేను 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 నేను
నేను ఉయ్యకుండా దిష్టి తీసాను అనుకో, బరిగొడ్లు పాలు ఎండిపోతాయి చదువుతున్నా.
అసలు రావద్దు మా బరిగొడ్డు కాడికి.
బరికాడ వస్తావా? బరి
వచ్చి ఖచ్చితంగా చెప్తా.
మా బరిగొడ్డు కాడికి రావద్దు నువ్వు, మా బరిగొడ్డు కాడికి రావద్దు నువ్వు, మా బరిగొడ్డు కాడికి రావద్దు.
రావద్దు కాదు బాబాయ్, నువ్వు ఉమ్మువా బాబు కొంచెం.
నేను రావద్దు,
నువ్వు ఏడ పడితే ఆడ ఎందుకు పోతారు ఉమ్ము మరి?
మా ఇష్టం, ఏడైనా చూసుకుంటావు, ఏడైనా చూసుకుంటావు.
మరి దీని మీద ఉయ్యి.
నువ్వు నువ్వే చేత పడి చేస్తారు వచ్చావు, ఏం చేస్తారు వచ్చావు?
మరి ఉమ్ముకేమైంది?
అరే ఉమ్ము అయితే నీ చుట్టూ తిప్పుకుంటావేమో మమ్మల్ని. మా బరిగొడ్డు అరే మా బరిగొడ్డు కాడికి రావద్దు.
ఆయన ఏం చెప్పాడు చెప్పనా? చెప్పేది నేను. రెండు వేల రూపాయలు ఇస్తే
ఏ రావద్దు, నీ దండం పెడతాం. ఏ బాబు నీ దండం పెడతాం, వెళ్ళయ్యా.
ఎందుకు దండం పెడతావు నువ్వు బరి కొట్టుకనే?
రావద్దు. అరే రావద్దు అంటే రావద్దు అంట, రావద్దు అంటే రావద్దు అంట, రావద్దు అంట.
చేయనీయరా పూజ మీద? పాలు ఎక్కువ ఇయ్యొద్దా?
పూజొద్దు, ఏమొద్దు, ఏమొద్దు, వద్దు వద్దు.
పాలు ఇయ్యొద్దా?
నువ్వు అసలు నువ్వు
ఖచ్చితంగా పాలు నేను తిరిగానంటే పాలు రాకుండా చేస్తాయి.
ఏయ్ నువ్వు వద్దు, నీ దండం.
నువ్వు ఉమ్మూసావంటే పాలు వస్తాయి.
ఏయ్ నాకు వద్దు, నువ్వు వద్దు, నువ్వు రావద్దు. ఏంది ఉమ్ముతే పాలు?
అయ్యా ఈయన చెప్పాడయ్యా స్వామీజీ, ఉమ్ములు స్వామి.
అరే స్వామీజీ, ఏ సార్ ఒక వేసి స్వామీజీ, నువ్వు ఒక వేసి వేసి స్వామీజీ, ఆ వేసి ఈ వేసి స్వామీజీ అంటావు.
నువ్వు బరిగొడ్లు మేపాడు అని అసలు పాలు కోసం ఏమైనా మేపుతుంది?
నేను బరిగొడ్లు మేప ఏం మేస్తాను? పాలు కోసమే పాలు ఇస్తాను.
పాలు ఇస్తాయా మరి? ఎక్కువ ఇయ్యాలని కోరుకో.
అరే మాకు వద్దురా అసలు, నువ్వు రావద్దురా, నువ్వు రావద్దు,
మాకు ఇచ్చిన చాలయా, మాకు ఇచ్చిన చాలు, తెచ్చిన చాలు.
ఇచ్చింది చాలా కాదు, నాకు ఎక్కువ కావాలి, మీకు పాలు ఎక్కువ
రావు రావు. అరే
ఎక్కువ ఎక్కువ
రావాలంతే.
అరే రావద్దు
నీకెంత
అరే ఊరుకో నువ్వు,
అంటే ఎల్లురా బాబు, అరే రావద్దు
నీకెంత
అరే ఊరుకో నువ్వు.
అంటే ఎల్లురా బాబు, ఎల్లురా రావాక.
అక్కడ అక్కడ దాకా వెళ్ళి నేను ఎంత వెళ్ళి నాకు నేను రాత్రి తిరుపతి వెళ్ళి పూజ చేయించుకోవచ్చు.
ఏయ్ ఏంది వెళ్తే వెళ్తే రావద్దు, రావద్దు.
బలివాళ్ళ నువ్వు
తిరుపతి ఆడకంట మాకెందుకు?
మా బరిగొడ్డు కాడికి రావద్దు, ఏడని పూజ చేసుకో, పూజ చేసుకో,
ఆ పూజ చెట్టు కింద తిరుపతిలో ఆయన ఏందనుకున్నా?
ఏడకెళ్ళి మాకెందుకు?
చేసుకో.
తిరుపతి వెళ్ళి ఆడకెళ్ళి మాకెందుకు?
రావద్దు, నువ్వు రావద్దు, నువ్వు నువ్వు అసలు
సరే
నువ్వు మాకు
రావద్దు, రావద్దు, రావద్దు.
ఇప్పుడు కాదు సరే, ఛార్జీలు మొత్తం నాకు ఇవ్వండి, నాకు
మాకెందుకు
ఎవరు ఏమంటా?
ఇవ్వండి.
ఎందుకు ఇయ్యాలి, ఎందుకు ఇయ్యాలి?
మీ బర్రెల కోసం నేను వెళ్ళింది, మీ నువ్వు పంపిపోతే సరే ఏమైంది?
మా బరి కోసం మేము పంపించామా? నిన్ను నేను పంపించా?
ఒకసారి ఒక రౌండ్ తిరగతా గట్టు.
అసలు వద్దు, మా బరి కొట్టు కడకొద్దు.
ఉమ్ము ఇయ్యి తిరగతా వెళ్ళి
నేను ఈయన మా బరి కడకొద్దు, నువ్వు వద్దు, రావద్దు.
నీ బర్రె కడకే సరే గో చెప్పేది చదువుతున్నా మళ్ళీ, చెప్పేది చదువుతున్నా మళ్ళీ.
రావద్దు అసలు, రావద్దు అసలు. ఏంద్రా రావద్దు అసలు. ఏంద్రా ఏంద్రా?
ఇది ఏమైనా పడేసాను అనుకో మళ్ళీ పాపం తగిలిద్ది.
ఏయ్ ఏయ్ ఏ పాపం కాదు, ఖచ్చితంగా నీకు మర్యాద ఉండదు. వెళ్ళు, వెళ్ళు, మర్యాద ఉండదు.
సరే నువ్వే తీసుకో, నిమ్మకాయ తీసుకో మరి నువ్వు.
నాకొద్దు, నేను అమ్మ అంటుకుంటా మేము వెళ్ళిపోతాం, నీ చుట్టూ తిప్పుతాం. మాకొద్దు బాబు, మాకొద్దు, ఏ మాకొద్దు, రావద్దు, నువ్వు నువ్వు రావద్దు అంటే అసలు
యో ఇదేం కాదు రా చదువుతున్నా. సరే నువ్వు తీసుకో, నువ్వు దిష్టి తీసుకో.
మాకొద్దు బాబు, మేము మాకు రావద్దు,
మాకొద్దు, నువ్వు రావద్దు, రావద్దు, వెళ్ళిపో,
ఇప్పుడు ఇప్పుడు ఏడ పడేయమంటే
మేము అసలు
వెళ్ళిపో, వెళ్ళిపో,
ఇది?
ఏడ పడేసుకో,
సరే నువ్వే పడే,
ఏడ పడేసుకో, వెళ్ళిపో.
ఏడ పడేసుకో,
నేను
నువ్వు పడేయి,
మాకు అవసరం.
అంటుకోను, నేను అంటుకోను,
మేము
నువ్వు ఎత్తుకెళ్ళి పడేవా బాబు ఏడ చోట.
ఏ నేను అంటుకోను, నేను అంటుకోను, నాకు వద్దు,
మేము మేము
ఆయన ఏం చెప్పాడు అనుకున్నా?
వద్దు, మాకొద్దు, మాకొద్దు.
ఏం చెప్తారు?
డైరెక్ట్ తీసుకెళ్ళి బర్రెలు పూజ, లేకపోతే ఆయన పడేస్తే వాళ్ళకి నష్టం జరిగింది అన్నాడు.
ఏ ఎవరు నీ చెప్పిందా? ఏ పూజారి, ఏ పూజారి?
తిరుపతిలో ఉమ్ములు పూజారి.
తిరుపతిలో, తిరుపతి వెళ్ళు, వెళ్ళు, నువ్వు తిరుపతి వెళ్ళు, వెళ్ళు.
నేను వెళ్ళొచ్చాను. ఇప్పుడు ఎట్ట మరి ఇది ఆడ పెట్టమంట?
వెళ్ళొస్తే మళ్ళీ వెళ్ళు. ఏడ పెడతా?
ఏడ పడేసుకో, ఏడ పడేసుకో
ఏడ నీ ఇష్టం వచ్చిన కాడ పెట్టుకో. మా గొడ్డు రావు, మా గొడ్డు రావు, ఏ మా గొడ్డు కాడికి వద్దు.
నాకు పాపం తగిలింది మళ్ళీ ఆడ పెడితే, నాకు పాపం తగిలింది మళ్ళీ ఆడ పెడితే. నువ్వు బర్రె గొడ్ల మీద తీసుకొచ్చారా నేను?
మా ఏ మా బరిగొడ్ల మీద నేను తీసుకురామని చెప్పావా?
సరే తిప్పు, ఏమైంది?
వద్దు, మాకు అవసరం లేదు.
ఒక రౌండ్ తిప్పు తప్ప ఏం కాదు, ఒక రౌండ్ తిప్పు.
ఏ వద్దు, ఏ రావద్దు, వద్దు, రావద్దు, నువ్వు గొడ్డు కాడికి రావద్దు అని చెప్తుంటే ఏంద్రా?
అసలు మా
ఏదో పోతే చెప్పాలి నీకు. ఏంద్రా?
ఈ బర్రెలు పాలు ఇవ్వద్దా?
ఏ నాకు ఇస్తాలే, మాకు ఇస్తాయి, నువ్వు ఇస్తాయి.
ఇస్తాయా? సరే ఇచ్చినా కానీ మరి ఇది తిప్పు ఒకసారి, లేకపోతే ఆయన పడేస్తా
మేము చెప్పమయ్యా, మేము చెప్ప
ఏ
నష్టం జరిగింది బా.
మాకేంట?
ఏ నష్టం, ఏ నష్టం?
ఇప్పుడు ఈ పొలం పడేసిన పంటలు పండు, అప్పుడు ఏం పరిస్థితి?
పండిపోతే పారి ఆడు ఆడ పండిపోతే మాకేందంట?
ఆ పొలం
పండిపోతే పారి ఆడు ఆడ పండిపోతే మాకేందంట?
ఆ పొలం మరి నేనే తెచ్చింది ఆ నుంచి, మరి నాకు పాపం.
నువ్వు తెచ్చా పో, నీ ఇంటికాడ వేసుకోపో.
మీ బర్రెగొడ్లు తిప్పమని చెప్పాడా? నేను తీసుకొచ్చాను, నేను తిప్పదా?
అరే నీ ఇంటికాడ రావద్దు, ఏ రావద్దు,
ఏమైంది తిప్పితే నీకు?
మా బరి కొట్టుకోద్దు, వద్దు, మా బరి కొట్టుకోద్దు.
సరే, ఎవరు బరిగొడ్లు తిప్పాలంట?
ఎవడు బరి కొట్టుకోద్దు? ఏడ వద్దు వద్దు, పో, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
సరే, నేను ఛార్జీలు డబ్బులు ఇవ్వండి, ఆయనకి ఇచ్చి వస్తాను.
ఎవలే ఏ మేము ఇయ్యం, మాకైతే మాకు చెప్పలేవేంది నువ్వు?
పూజారి డబ్బులు ఇచ్చి వస్తాను. నేనేదో పాప ముసలాళ్ళు అని చెప్పి నేను నిమ్మకాయలు తీసుకొచ్చి.
పిట్రపాలు పో, కొట్లు చాలా ఉన్నాయి.
ఏయ్ ఏయ్ నీకు మర్యాద కూడా వెళ్ళు వెళ్ళు నీకు అసలు నేను చెప్పానా నా మంచి కోసం?
ఎవరికి మర్యాద? నేను నీ మంచి కోసం తెస్తే నువ్వు నన్ను ఇప్పుడు చూడు. నన్ను
నీకు చెప్పాను నేను, నీ చెప్పాను.
ఇప్పుడు ఏమైంది? ఒక తిప్పు తిప్పు అయిపోతుంది.
ఒరే నీ చుట్టూ మేము తిరగాల్సి నీ దండం పెడతా వెళ్ళరా నాయన. ఒరే నీ చుట్టూ మేము తిరగాల్సి నీ దండం పెడతా వెళ్ళరా నాయన. వెళ్ళరా మా నీ దండం పెడతా వెళ్ళరా బాబు, వెళ్ళరా.
నాకే నాకెందుకు దండం?
కోపం వెళ్ళు, నువ్వు కోపం ఎక్కదానికి వెళ్ళు, వెళ్ళరా, వెళ్ళు
మజాక్ చేస్తున్నావు?
అరే ఇగో కాదురా, నువ్వు తిప్పు లేదా నన్ను తిప్పంటావా?
వెళ్ళిపో వెళ్ళిపో. అరే రావద్దు రావద్దు, నువ్వు రావద్దు.
సరే నేను తిప్పాను, పాలు ఎండిపోతాయి, అది నీ ఇష్టం.
ఏ వెళ్ళరా, నీ దండం పెడతా వెళ్ళరా నాయన.
పో.
ఏ వెళ్ళరా, నన్ను ఎత్తుకెళ్ళిపోతా పోరా.
ఏ నువ్వు నాటకం అయితే చెబుతున్నా, నువ్వు ఏడ్చినా కానీ నువ్వు ఏడ్చి నేను తిప్పుతా, పాలు రాని కూడా చెబుతా నీకు.
ఒరే ఒరే అసలు ఇదేంద్రా ఇదేంద్రా రోజుకు కేసు? ఒరే ఇదేంద్రా ఏంద్రా నిమ్మకాయ మా చేత పడలేదు ఏంద్రా?
సరే మీ బర్రెకి పాలు రాకుండా నేను చేయపోతే అప్పుడు అడుగు.
రే ఒరే నీ దండం పెడతా వెళ్ళరా బాబు, వెళ్ళరా వెళ్ళరా రాబాకరా రాబాకరా
సరే నువ్వు ఇవన్నీ నువ్వు కాదు నువ్వు అరే ఇప్పుడు అరే ఇప్పుడు ఏమైందన్న నీకు?
రాబాకరా. ఏంద్రా నువ్వేంద్రా తాకు కేసు వచ్చి మా చేత పడి చేపిస్తున్నావా?
నిమ్మకాయ ఏమైంది? నిమ్మ కాదు బాబాయ్, బాబాయ్ నువ్వని చెప్పు.
అరే ఏంద్రా అరే ఏంద్రా ఒరే ఏంద్రా
చేతపట్టి తీసుకొచ్చావు, చేతపట్టి తీసుకొచ్చావు.
సరే కాదు, బర్రెలు పాలు ఎక్కువ ఎత్తాయని చెప్పి నేను తీసుకొస్తే ఈయన ఎందుకు?
రేయ్ రేయ్ ఇక కోపం ఎక్కింది నాకు.
ఒకసారి ఇచ్చిన చాలు.
రేయ్ వెళ్ళిపో వెళ్ళిపో.
ఇగో బాబాయ్, ఇగో మా మర్యాద చదువుతా నేను.
రేయ్ నీకు నాకు మర్యాద లేదు. రేయ్ రేయ్ నా దగ్గర లేవు.
సరే డబ్బులు నాకు నాకు మరి నా ఛార్జీలు డబ్బులు మరి.
రేయ్ నన్ను అడగద్దు. రేయ్ నాకు మంచోడు కదా, వెళ్ళు వెళ్ళిపో వెళ్ళిపో.
సరే మంచోడు కాదుగా, సరే ఉమ్మి తీసుకెళ్ళి ఆయనకి ఎత్తా.
అరే మళ్ళీ ముంగట వద్దు, నేను ఊయను పోరా.
ఉమ్మేగా ఉమ్మేగా
వద్దు, నేను ఊయను పోరా. నువ్వు పో, నేను ఊయను నేను ఊయను ఊయను.
కొంచెం ఉయ్యి, నువ్వు అన్న ఉయ్యి.
ఏయ్ నాకు వద్దురా.
సరే నేను పడేస్తా అరెస్ట్, నాకు సంబంధం లేదా?
రే నాకు ఏయ్ ఈడ బలం మా గొడ్డు తాగుతుందిరా పోరా బాబు, మా గొడ్డు
పడేసుకోపో.
మరి ఉమ్మయ్యి, లేకపోతే ఛార్జీ డబ్బులు ఇయ్యి.
తగిలిద్దిరా. నేను ఏ నా దగ్గర లేవురా.
నువ్వు ఈ నాటకాలు ఆడుతున్నావు నాకు ఆగు ఆగు, నువ్వు నాటకాలు ఆడుతున్నావు, నేను వెళ్తాను నేను వెళ్తా బర్రెల కాడికి.
ఏయ్ ఏయ్ నా దగ్గర లేవురా, నా దగ్గర లేవురా.
ఏడకెళ్తావు? ఏడకెళ్తా?
నువ్వేంద్రా మమ్మల్ని ఏంద్రా అమ్మ?
లేకపోతే ఏంది ఆయన ఉమ్మయ్యమని చెబుతాను అంతేగా నేను చెబుతుంది.
రే మమ్మల్ని ఎంటాడుతున్నా ఏంద్రా? రేయ్ రే ఏంద్రా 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 మమ్మల్ని ఎందుకు ఈ అంటాడుతాం? ఒరే ఏంద్రా మమ్మల్ని ఎందుకు ఈ అంటాడుతాం? ఒరే ఏంద్రా నేను వెళ్ళరా, నువ్వు వద్దు అసలు రావద్దు రావద్దు.
ఆగు నిమిషం, ఏనవా ఏనవా నా మాట? ఆగు, నీ మా పెద్ద నీకు చెప్ప నేను. ఆహా, ఆయన చెబుతా ఆయన చెబుతా,
ఏయ్ వద్దు అసలు మాకెళ్ళొద్దు, రావద్దు
నాకే చేస్తా, నాకే చేస్తా,
నీకు సంబంధం లేదు నీకు.
రావద్దురా, రావద్దు
నాకే చేస్తా.
కాదు ఇప్పుడు ఉమ్ముత్తే రిటర్న్ ఎత్తుకెళ్ళి ఆయనకి ఎత్తా,
రావద్దు.
ఉయ్యో
ఎత్తుకెళ్ళు మేము రాయ్
లేకపోతే నేను అటు ఇసిరేస్తా బరిగొడ్లకి వెళ్ళి.
వేసుకో,
రాయ్ రాయ్ మా
మరి పాపం మీకు పాలు ఇవ్వక
ఉయ్యిపోతా వెళ్ళిపో.
పాపం లేదు, ఏం లేదు, పోరా పోయి వెళ్ళు వెళ్ళు.
ఉమ్మయ్యమని చెప్పి వెళ్తాను,
నేను వీలు
ఉయ్యు ఉయ్యుడు
కొంచెం ఉయ్యమాను,
వీలు వీలు
ఉయ్యో
మళ్ళీ ఆయనకి ఇస్తాను ఎత్తుకెళ్ళి.
వీలు వీలు
తీసుకొని తీసుకోపో.
మరి ఆయన అడిగితే ఏం చెప్పమంటా నేను?
నేను వీలు
ఆగు సరే
ఏం చెప్పు చెప్పుకో.
ఉయ్యనన్నాడని చెప్పు, ఉయ్యనన్నాడు.
ఆగు మాట, నువ్వు ఆవేశపడవద్దు.
ఏంది ఏ వాడికి వాడికి ఇచ్చేసి.
ఇప్పుడు ఏం చేయను, ఎత్తుకెళ్ళేది ఆయనకి ఇచ్చానా? మరి ఏం చెప్పను ఆయనకి?
ఏ ఏం చెప్పుకో, ఏది చెప్పుకో పో, ఏ ఏం చెప్పుకో, ఏది చెప్పుకో పో.
ఆయన సరే సరే ఉమ్మేయమని ఎత్తుకెళ్ళిపోతా.
ఉయ్యు ఉయ్యో
ఉయ్యు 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 నేను ఉయ్యను.
ఎందుకు ఉయ్యు? నువ్వు ఏడపడితే ఎందుకు ఎందుకు వస్తున్నా?
ఏయ్ నా ఇష్టం రా, నా ఇష్టం రా, నువ్వు రా.
నీ ఇష్టమా?
ఏ వెళ్ళు హలో హలో ఉయ్యరా
ఉయ్యొద్దు అయితే నువ్వు ఏడ నిమ్మకాయ మోది నిమ్మకాయ పాపం బాబా,
మజాక్ చేస్తున్నావు?
ఏయ్ చేతబడి చేసుకొచ్చేంద్ర నువ్వు?
చేతబడి కాదా బాబు, శాంతి పూజ చేయించాను బరుగొడ్లకి.
ఏంద్ర ఏడేసావు? ఏ ఏడేసావేంద్ర? వెళ్ళు వెళ్ళిపో నువ్వు.
శాంతి పూజ చేసానని చదువుతున్నా.
ఏ ఏడవటానికి లేదు, వెళ్ళు వెళ్ళు వెళ్ళిపో వెళ్ళిపో.
సరే వెళ్ళమంటావా? ఏం చెప్పను చెప్పు, లాస్ట్ ఒక మాట చెప్పు. ఏం చెప్పను?
ఏం చెప్పదు నువ్వు?
ఏ ఏం చెప్పొద్దుగా?
చేతబడి చేసుకొచ్చి మమ్మల్ని. ఏ వెళ్ళిపో.
ఎంత తేత నీ బరుగొడ్లు పాలు ఇవ్వకుండా చేయకపోతే నేను అప్పుడు అడుగు, ఒక్క బరుగొడ్లు పాలు ఇవ్వకుండా చేస్తాను.
నువ్వా చచ్చిపోతావు నువ్వు ఈసారి, చచ్చిపోతావు నువ్వు ఈసారి, ఈసారి చంపేస్తాను నిన్ను, నేను ఖచ్చితంగా.
పూజారి పూజారి చెప్పి నేనా ఆడబర్రెలు మొత్తం మగ బర్రెలు చేపిపోతే అప్పుడు నేను.
ఏయ్ నీ ఉసురు తగిలిద్దిరా, ఉసురు తగిలిద్దిరా.
ఎందుకు ఎందుకు పాలు ఎక్కువ ఇస్తాయి నేను తీసుకొస్తే నువ్వు చేసావు.
నువ్వు మా బరిగొడ్లు తెచ్చా. రే అరే ఉసురు తగిలిద్దిరా.
సరే తగలనే తగలనే
రే.
మజాక్ చేస్తున్నావు?
బరుగొడ్లు. ఆడ.